హన్మకొండ జిల్లాలోని కళ్యాణి హాస్పిటల్లో D.M.H.O ఆకస్మిక తనిఖీలు చేశారు. ఆసుపత్రిలో వైద్యుల బిల్లులు డిస్ప్లే బోర్డు ఏర్పాటు చేయకపోవడంపై ఆసుపత్రి యాజమాన్యంపై జిల్లా వైద్య అధికారి ఆగ్రహం వ్యక్తం చేశారు. కళ్యాణి హాస్పిటల్ కి నోటీసులు ఇవ్వాలని సిబ్బందిని ఆదేశించారు. బిల్లులు అదనంగా తీసుకుని సరిగ్గా వైద్యం చేయలేదని డిఎంహెచ్ఓకి ఒక వ్యక్తి ఫిర్యాదు చేశారు. బాధితుడు ఫిర్యాదు మేరకు ఆసుపత్రిని తనిఖీలు నిర్వహించినట్టు D.M.H.O తెలిపారు.
తారీఖు జనవరిన నాకు ఒక కంప్లైంట్ ఇచ్చారు. రాజు అని తన్ ఆ, తండ్రి పేరు మల్లేశం, భీమారం నుండి.
అవినాష్ పైకి పెట్టు.
ఆ, ఇక్కడ రికవర్ అయిన తర్వాత కూడా కావాలని కొనసాగించిండ్రు, ఆ, మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టిండ్రు, డబ్బులు ఎక్కువ వేసిండనే ఆ, ఇది కంప్లైంట్ చేయడం జరిగింది.
నా దగ్గర పెట్టు లోగో.
ఇదే పేషెంట్ని హైదరాబాద్ తీసుకపోతే మీకేం కాలేదని కూడా చెప్ప చెప్పిండ్రు అని దీంట్లో కంప్లైంట్లో రాశారు. సో దాన్ని బేస్ చేసుకొని ఈరోజు నేను ఆ, సంబంధిత వైద్యులను ప్రశ్నించడానికి, దాంతోపాటు మా క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనేది చూడడం కూడా జరిగింది. దాంట్లో టారిఫ్ మాత్రం పెట్టలేదు. దానికి మేము తప్పకుండా నోటీస్ ఇవ్వాల్సి వస్తుంది, దానికి వాళ్ళు సమాధానం చెప్పాల్సి వస్తుంది. సో నేను రెండు కేస్ షీట్లు తీసుకోవాల్సి వస్తుంది ఇక్కడ, తర్వాత ఏజీ కేస్ షీట్లు తీసుకొని తర్వాత మేము ఏదైతే ఎక్స్పర్ట్ కమిటీ ఉంటుందో మాకు ప్రొఫెసర్ తోటి కమిటీ వేసి వాళ్లకు మేము ఆ రెండు పంపించి వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు, వాళ్ళు ఇచ్చిన నిర్ధారణ మేరకు వీళ్ళపైన తగు చర్యలు తీసుకోవడానికి పూనుకుంటాం. Okay, thank you.
Glucose పెట్టిండు. తెల్లారి స్కానింగ్ పంపిండు. స్కానింగ్ పంపిన తర్వాత అక్కడ స్కానింగ్ వచ్చిన తర్వాత ఏదన్నా ఉంటే చెప్తా అని చెప్పి ఏం చేసిండు, మీ మీ అబ్బాయికి కొద్దిగా ఇన్ఫెక్షన్ ఉన్నది, కొద్దిగా జ్వరం ఉన్నది అని చెప్పి మా మా అబ్బాయికి ఆక్సిజన్ పెట్టాలని చెప్పిండు.
రాకేష్ ఏ వెనకకను కిందికను.
సరే పెట్టండి అన్న. తర్వాత రెండు గంటల తర్వాత మళ్ళీ పిలిచి మీ అబ్బాయికి గొంతులో ముక్కులో పైప్ వేసి నందు తీయాలంటే సరే మంచి తీయండి సార్ అని చెప్పిన. అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు గంటల తర్వాత పిలిచి వెంటిలేటర్ పై పెట్టవలసి వస్తే వెంటిలేటర్ పై పెట్టాలి, మరి మీరేమంటారంటే సార్ చూడండి మరి వెంటిలేటర్ పెడితే ఎట్లుంటుంది, మరి మా మా అబ్బాయి మాత్రం యాక్టివ్గానే ఉన్నాడు కదా అంటే చూస్తే మంచిగానే ఉంటాడు అబ్బాయి, కానీ లోపల జబ్బు తెలియదు కదా అని చెప్పి అన్నాడు సార్. అన్న తర్వాత రాత్రి పన్నెండు గంటలకు పెట్టాలన్నా వద్దా మరి.